ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 8/6/2024 శనివారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రోజువారీ జ్యోతిష్య ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, విధియ సాయంకాలం 4 గంటల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. ఆరుద్ర నక్షత్రం రాత్రి 7:46 వరకు ఉండి తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 5:45 నుంచి 7:29 వరకు. వర్జము ఉదయం 5:46 వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు 9:46 ఉదయం నుంచి 11:22 ఉదయం వరకు ప్రాప్తిగా, అంటే ఈ ఉదయం పూట మాత్రం ఉన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం కూడా ఉదయం 9:02 నుంచి 10:39. సూర్యోదయం 5:45కి, సూర్యాస్తమయం 6:45 అన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, స్నేహితుల వల్ల శుభయోగము, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభము, విదేశాల్లో కూడా స్నేహితుల మూలకమైనటువంటి ధన ప్రాప్తి కానీ ఉద్యోగ ప్రాప్తి కానీ పొందుకుంటారు. ఇతరుల సహాయం చేత ఇవాళ మీకు అనేక రకాల శుభయోగాలు పొందుకోబోతున్నారు. ఆధ్యాత్మిక చింతన కూడా బాగా ఉంటుంది. యజ్ఞము కానీ యాగము కానీ వ్రతము కానీ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య సంబంధ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, కుటుంబపరమైనటువంటి చికాకులు తొలగిపోయేటువంటి శుభదినం, శుభవార్తాశ్రవణం, సంతాన సంబంధం కావచ్చు, వివాహ సంబంధ విషయాల్లో కావచ్చు, తప్పకుండా మీకు అనుకూలమైన శుభవార్త. అలాగే ఉద్యోగంలో అభివృద్ధి కానీ అనుకున్న చోటికి బదిలీలు పొందుకునే అవకాశం. ఇక విద్యా విషయంలో ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ తప్పక విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైనటువంటి శుభయోగము. రాజకీయ రంగంలో అభివృద్ధి బాగా కనబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా శుభయోగాలు ఉన్నాయి. అలాగే సినిమా రంగంలో వ్యాపార వృద్ధి బాగా కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. రైతన్నలకు కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి శుభకరమైన పంట లాభాలు, అంటే పంటకు కావాల్సిన ఏర్పాట్లు, దుక్కి దున్నడం కానీ, విత్తులు చల్లడం కానీ తప్పకుండా చేయవచ్చు. మీకు అనుకూలవంతంగా ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. మంచి విత్తనాలు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల కూడా, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా శుభవార్త వినే అవకాశాలు. ఇలా అనేక రకమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి కూడా కుటుంబ సౌఖ్యం, వాక్చాతుర్యం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తాశ్రవణం, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం, క్షేత్ర దర్శనం, తీర్థయాత్ర సేవన, అలాగే ఉత్తమ వ్యక్తులతో పరిచయము, దానివల్ల మీకు తప్పకుండా వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం. కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలలో కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూల. రాజకీయ రంగంలో మంచి లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. శుభకర ఆర్థిక ఆనంద లాభాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల అనుకూలత, వివాదాలు తుడిచిపెట్టుకుపోవడం, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా అవడం, వస్త్ర వజ్ర సువర్ణ ఆభరణ ప్రాప్తి పొందుకోవడం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electric వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి ఉన్నతమైనటువంటి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకుంటారు. బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే శుభతరుణంగా చెప్పవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభము, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా మంచి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ శుభయోగాలు, అంటే కార్మికులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. యజమానులకు కూడా ఉత్పత్తి బాగా పెరగడం వల్ల ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. సోషల్ మీడియా, సాటిల్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ ప్రయత్న లాభాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం ఖాయం. మంచి పట్టుదలతో ఉంటారు. ప్రయాణాలు కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు చాలా సౌకర్యవంతమైనటువంటి ధనధాన్య ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఇబ్బందికర వాతావరణం, చికాకు, కోపము, అసహనము, గందరగోళ నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, పరుషమైనటువంటి మాటలు మాట్లాడడం, లేనిపోని అపవాదులు మీద వేసుకోవడం, అపవాదులు అవతల వాళ్ళ మీద వేయడం, అనుమానాస్పదమైనటువంటి విద్యా నష్టాన్ని పొందుకోవడం, ఈ సమాధానం కరెక్టే అని చెప్పి రాయడం, మళ్ళీ కొట్టేయడం, మళ్ళీ రాయడం, అలాంటి జరిగే అవకాశం ఉంది. కనుక విద్యార్థిని విద్యార్థులు రాసే ముందు, సమాధానం రాసే ముందు కాస్త ఆలోచన చేయండి. మనకి 2 గంటలు 3 గంటలు కనీసం సమయం ఉంటుంది కాబట్టి ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా ఆలోచించండి. ప్రశ్నాపత్రాన్ని బాగా చదవండి. IELTS, GRE, TOEFL, GMAT, SAT ఏ పరీక్ష అయినా సరే ఆలోచన చేయండి. కొద్దిగా ఆలోచన చేస్తే మీకు బెటర్ పర్సెంటేజ్ వచ్చేస్తుంది, లేదా నష్టపోతారు. ఇతరుల మీద ఆధారపడితే నష్టం. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం అనేటువంటి బిచ్చం ఎత్తుకోవడం వల్ల కూడా ప్రమాదం. అటవీ శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, వాణిజ్య పన్నుల శాఖ, విద్యాశాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీళ్ళకి తప్పనిసరిగా అవినీతి నిరోధక శాఖ వారి నుంచి ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు, ఫార్మా ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం. అలాగే కార్మిక సోదరులు, కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ప్రమాదాలు పడే అవకాశం. పెయింటర్లు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనుకోని ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, రుగ్మతలు, అలాగే నష్టాన్ని పొందుకునేటువంటి సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఇబ్బందులు. మత్స్యకారులకి నష్టం, సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి కూడా ఇబ్బందికర వాతావరణం. వస్త్రాలయంలో కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆకస్మికమైనటువంటి అధిక వర్షం వల్ల కూడా వస్త్రాలయ సమయమైనటువంటి వ్యాపారం మునిగిపోయే అవకాశం ఉంది. మీ యొక్క వస్తువులన్నీ కూడా ప్రమాదంలో పడతాయి. ముందుగానే జాగ్రత్తగా చూసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో పశ్చిమ ప్రాంతం ఉన్నటువంటి వ్యక్తులకి ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. కాబట్టి ఆయా ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో ఉన్నారో వారు వారు జాగ్రత్తగా ఉండండి. తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని నష్టం.
ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కష్టకాలం. సినిమా రంగంలో వ్యాపార నష్టం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల, క్రీడాకారులకి అత్యాశ వల్ల ప్రమాదం. ఆడవాళ్ళు ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం. ఒంటరిగా ఆడవాళ్ళు బయటికి వెళ్ళకండి, ఎందుకంటే మీ యొక్క వస్తువుల్ని దొంగిలించబడే అవకాశం. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. ఆభరణాలు ఏదైనా ఫంక్షన్లో 10 మందికి కనబడేట్టుగా ఉంటే గౌరవం, ఆనందం. అంతేగాని బయట వాకింగ్కి వెళ్తున్నప్పుడు, ఇంకోటి వెళ్తున్నప్పుడు ఈ ఆభరణాలు బయట వేసుకొని వెళ్ళడం అనేది కాస్త మంచిది కాదు. ఒక్కోసారి మనం నకిలీ వస్తువులు వేసుకొని వెళ్ళిపోయినా దాన్ని వాడు అవతల వాడు లాగే విషయంలో ఆ దరిద్రుడు చేసేటువంటి పని మన కింద పడి మనకి దెబ్బలు తగిలే అవకాశం. కనుక బయటికి వెళ్తున్నప్పుడు ఆభరణాల ప్రదర్శన మంచిది కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. అసలు ఒంటరిగా వెళ్ళడమే మంచిది కాదు. తోడు యొక్కలు తీసుకుని వెళ్ళండి. సమాజం ఏమాత్రం అనుకోలేదు, ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు, చిన్నపిల్లలు అనేది లేదు. అంటే సమాజంలో మత ఛాందసమైనటువంటి వ్యక్తులు, దరిద్రపు వ్యక్తులు అందరినీ కూడా అంటే వావి వరుసలైనటువంటి వ్యక్తులు ఉంటారు కొంతమంది. కొన్ని మతాల్లో వావి వరుసలు ఉండవు. ఆ వ్యక్తులు పేటరైపోయి చిన్నపిల్ల, ముసలి, ముసలి అని ఇవన్నీ ఎవరు చూడరు. తప్పకుండా వాళ్ళని నాశనం చేసిన ప్రక్రియలో ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే జాగ్రత్త పడడం మనకి అవసరం. అందుకే మనం కూడా రక్షణ చర్యలు ఏర్పాటు చేసుకొని వెళ్ళాలి. పెద్దవాళ్ళు కూడా తప్పకుండా మీరు ఇప్పుడు పెప్పర్ స్ప్రే దగ్గర పెట్టుకోవాల్సిందే, కారపొడి స్ప్రే దగ్గర పెట్టుకోవాల్సిందే. అటువంటి సమాజంలో ఉన్నాం మనం. ఏమైనా మనకి సమానత్వం, ఆడపిల్లల్ని అలా చూస్తారా, సమానంగా చూడాలి. మందు కొట్టినోడికి తల్లి, పెళ్ళాం, చెల్లి అనేది కనపడదండి. కామంతో కళ్ళు మూసుకుపోతాయి, మత్తుతో కాదు, కామంతో కళ్ళు మూసుకుపోతాయి. కాబట్టి మన జాగ్రత్తలుగా మనం ఉంటే మంచిది కదా. మనకి సామెత ఉంది కదా వైద్య పరిభాషలో, ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్. దాన్ని అన్వయించుకోవాలి, ప్రతి విషయంలో దాన్ని అన్వయించుకోవాలి మనం. దాని జాగ్రత్త తీసుకుంటే మంచిది. అలాగే ఈ రాశి వారికి ఉదయం 8 గంటల నుంచి 9 గంటల 37 నిమిషాల వరకు శుభ సమయం. ఈ సమయంలో భగవద్గీత పారాయణం 7 నుంచి 13 అధ్యాయాలు చదవడం, అలాగే లలితా సహస్రనామ పారాయణం, చంద్రగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల ప్రయోజనం. ఎవరికైనా పాలు, పెరుగు దానంగా ఇవ్వండి, అది మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి ఆనందయోగాలు, ఆరోగ్యం అద్భుతం, ఆర్థిక విషయాల్లో చాలా మహా అద్భుతం, అనుకున్నటువంటి ధనప్రాప్తి, అనుకున్నటువంటి ఉద్యోగ ప్రాప్తి, అనుకున్నటువంటి అన్యోన్య దాంపత్య సుఖజీవనం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల్లో అనుకూలత, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాలు ఉన్న వారికి కూడా మంచి అనుకూలవంతమైనటువంటి ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా లాభం, ఐఎల్సీ GRE లాంటి పరీక్షల్లో అనుకూలత, అలాగే దేవాలయ సందర్శన లేదా తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. చాలా మంచి ప్రశాంతతని, ప్రయోజనాన్ని పొందుకోబోతుంది. వ్యాపార విషయానికి వస్తే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, చేనేత వస్త్ర పరిశ్రమలోను, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకి, మత్స్యకారులకి సంపద, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, రొయ్యలు, చేపల లాభం, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా అత్యంత అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు శుభకర ఆనందాది సంతాన శుభయోగాల పరంపర పొందుకునే మంచి రోజుగా చెప్పబడుతోంది. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారు కూడా ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోవడం, ఆర్థిక విషయాలు వెసులుబాటు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ప్రైవేట్ సెక్టార్లో అనుకున్న చోటి ఉద్యోగంలో మార్పు, ఒక సంస్థ నుంచి మరో సంస్థకు ఉద్యోగం మార్పు పొందుకోవచ్చు. సౌకర్యవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, వృత్తిలో లాభాలు, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించే అవకాశం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, బంధుమిత్రులతో సమావేశాలు, యాత్ర సేవన, అనేకమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభ వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ధనయోగము, ఐశ్వర్యం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గ్రీన్ మనీ ఏజెంట్లకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు కూడా శుభయోగాలు పొందుకో, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆర్థిక విషయాల అనుకూలత, విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజు మీకు ప్రతి కార్యంలోనూ అనుకూలత, కుటుంబ వ్యవస్థలో లాభాలు, ప్రశాంత జీవనం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కృత్రిమ సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం పొందుకునే శుభతరుణం, ప్రయాణ లాభాలు పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి విజయం, సమస్త కార్య విజయం, ఆనందకరమైన సంపద, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ వ్యవస్థలో అనుకూలవంతమైన ఫలితాలు, ఆస్తి పంపకాల్లో మంచి ప్రశాంతత, కోర్టు వివాదాల సమస్య, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి కలిసి వచ్చే అవకాశం, బంధుమిత్రులతో అనుకూలత, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. కళాకారులు, క్రీడాకారులకు అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి లాభాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి కూడా అభివృద్ధి. అలాగే ఈ విలేకరులకి కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి అవార్డులు, రివార్డులు అందుకునే అవకాశం కలుగుతుంది. చాలా మంచి ప్రశాంతమైనటువంటి జీవనం, ఆనందాది యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో కూడా అనుకూలవంతమైన విద్యా, ఉద్యోగ, వ్యాపార అనేక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి అతి సర్వత్రా వర్జయేత్, ఇది కాస్త దృష్టిలో పెట్టుకోండి. నేనే గొప్ప అన్నటువంటి అహంకార తత్వం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ప్రయాణంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అనుకోనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అతివేగం అనర్థదాయకం. మద్యపాన సేవనం మరణానికి దారితీస్తుంది. మా వాళ్ళు ఈ మధ్య తమిళస్ అన్నీ కూడా ఏంటో సామరస్యమైనటువంటి తమిళస్ పెడుతున్నారు. మరి ఇటువంటి పెడితే మరి అందరూ భయపడుతున్నారనో లేదా కామెంట్స్ వేరు తిరిగి వస్తుందని చెప్పేసి కాస్త మేము కూడా ఆలోచిస్తున్నాం. ఇలాంటి కామెంట్స్ పెడతారా, ఇలాంటి తమిళస్ పెడతారా, మీరు డబ్బులు సంపాదించడానికి భయపెడతారా అనేటువంటి నేను లోపల ఉన్న విషయాన్ని చెప్తాను. లోపల విషయ ప్రస్తావన లేకుండా బయట తమ్మునెల్స్ నేను పెట్టాను. ఈరోజు ఈ రాశి వారు మద్యపాన సేవన చేసి వాహనం నడిపితే మరణము ఖాయము. ఇలా చెప్తారా మీరు భయపడతారంటే, నువ్వు మందు కొడితే చచ్చిపోతావరా అని చెప్పడానికి భయపడాల్సిన అవసరం ఉంది. మీ అన్నయ్య కానీ, మీ అమ్మ కానీ, మీ తమ్ముడు కానీ, మీ నాన్నగారు కానీ ఇదే చెప్తారు. దాంట్లో పోయేదే ఉంది. దాంట్లో పక్కున్న మీ స్నేహితుడు ఇదే చెప్తాడు. బాగా 4 పెగ్గులు వేసుకొని బండి 150 కిలో స్పీడ్లో వెళ్తే నువ్వు మరణం ఖాయం, పక్కోడు కూడా మరణం ఖాయం. మరి చెప్పడానికి భయపడాల్సిన అవసరం నాకు అర్థం కాలేదు. ఇందులో నీకు వ్యతిరేకత ఉందో నాకు అర్థం కాలేదు. ఈరోజు అటువంటి పరిస్థితి మీకు కనబడుతుంది. మద్యపాన సేవన చేయకండి, సేఫ్. విద్యార్థులు పక్కోడు మీద ఆధారపడితే మైనస్, మీ పరీక్ష మీరు రాస్తే ప్లస్. ఇంత ఆలోచించుకోండి. ఇతరుల వల్ల మీరు నష్టపోతారు. కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగిస్తాయి. మధ్యవర్తిత్వం చేయకండి. సెక్యూరిటీ సంతకాలు పెట్టకండి. జీవితం మొత్తం గందరగోళం అయిపోతుంది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం అవసరమా? మీ సమస్య మీది పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి, అది మాత్రం స్వీకరించండి. పక్కోని తీసుకున్న అత్త, మామ, అమ్మ, నాన్న మీ ఇద్దరి మధ్యలో జోక్యం చేసుకున్నారా మీకు ప్రమాదం తప్పదు. ఇలాంటి విషయాలు అర్థం చేసుకోవాలని చెప్తాను. ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే మీకు ప్రశాంతత ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టకండి, లాటరీలకి జూదానికి దూరంగా ఉండండి. ఎట్లాగూ పాకిస్తాన్ ఇండియా బెట్టింగ్ మ్యాచ్ వచ్చేస్తుంది, బెట్టింగ్ పెడదాం, నా ఉన్నటువంటి మా పెళ్ళాం బంగారం అమ్మేసి పెడదాం, ఇండియా గ్యారంటీ గెలుస్తుంది, పాకిస్తాన్ గ్యారంటీ గెలుస్తుంది. ఎందుకు ఇవన్నీ బెట్టింగ్స్ అవసరమా? అది ఆ క్రీడ, ఆనందంగా చూడండి. మన దేశం గెలవాలి, గెలవాలని భగవంతుడు ప్రార్థన చేద్దాం, పూజలు చేద్దాం, హోమాలు చేద్దాం ఖచ్చితంగా. దానికోసం చెప్పి మనం ఉన్న డబ్బంతా కూడా పోగొట్టుకోవడం ఎందుకు? అది ఆ గంటలో ఆ 10 నిమిషాలు జరిగిన ప్రక్రియ.
ఒక జ్యోతిష్కుడు గెలుస్తుందని చెప్తాడు, ఒక జ్యోతిష్కుడు గెలవదని చెప్తాడు. దాని గురించి మరి బెట్టింగ్లు, ఫలాని కిరణ్ శర్మ ఇండియా గెలుస్తుందా ఓడిపోతుందని పెట్టాడు, ఒకప్పుడు వరల్డ్ కప్ గెలుస్తున్నాడు గెలవలేదు, ఫలాని స్వామీజీ చెప్పాడు, ఆ స్వామి చెప్పిన తర్వాత అది ఓడిపోయింది. ఇవన్నీ అవసరం మనకి? క్రీడను క్రీడలా చూడండి, మీ జన్మజాతకంతోనే సరిపోల్చు. క్రీడా విషయంలో కూడా జ్యోతిష్య పండితులు సరైనటువంటి వివరణ కనుక ఉంటే ఆ యొక్క టీం గెలుస్తా లేదో చెప్పడానికి అవకాశం ఉంటుంది. చెప్పలేము అనేది అసమర్థత. జ్యోతిష్కుడు ప్రతి విషయం గురించి కూడా స్పష్టంగా చెప్పగలిగేటువంటి స్థితి ఉంటుంది. ఆ రోజు లగ్నం ఏంటి, ఆ రోజు ప్లేయర్ ఏ రకమైనటువంటి ప్లేయర్ ఉన్నాడు, అతని జన్మలగ్నం ఏంటి, జన్మరాశి ఏంటి, అతను ఎలా ఆడగలుగుతాడు, ఇలా 11 మంది ఆటగాళ్ళని మనం చూసి ఆ రోజు గెలుస్తుందా లేదా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఉండదనుకోకండి. కానీ ఆ ఫైనల్స్లలో వచ్చేసరికి ఇండియాకు పాకిస్తాన్కు, ఇండియాకి ఆస్ట్రేలియాకి వెళ్తున్నప్పుడు ఇండియా కనుక ఓడిపోద్దామని చెప్పామనుకో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అందుకనే 10 మంది నుంచి మంచి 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 అంటే మంచి అవుతున్న కారణం చేత కొద్ది మంది పండితులు ఓడిపోతున్న టీంను కూడా గెలుస్తుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి తప్పు జాతకం కాదా? కాదండి. ఇక్కడ అసత్యం ఆడుతున్నా ప్రియమైన ఉంది, వాళ్ళందరికీ ప్రియం కలిగిస్తుంది కాబట్టి అక్కడ అసత్యం చెప్పవచ్చు, దానివల్ల ఎవరికి నష్టం లేదు కదా. బెట్టింగ్లో వాళ్ళు కోల్పెట్టండి, బెట్టింగ్లో ఆడొద్దని చెప్తాం మేము, కాబట్టి చెప్పడానికి అవకాశం ఉంటుంది. సరే, ప్రస్తాంశంలో ఈ రాశి వారికి ఆర్థిక ఆరోగ్య సమస్య, ప్రయాణ నష్టాలు, విద్యా నష్టాలు, ఉద్యోగ నష్టాలు, లంచగొండలుగా పట్టుకోవడం, రిజిస్ట్రేషన్ శాఖ, విద్యుత్ శాఖలో పనిచేసేవారు, అవినీతి నిరోధక శాఖలో పనిచేసినటువంటి మహానుభావు రాళ్ళు ఈ రోజున వాళ్ళు కూడా లంచగొండలుగా పట్టుకోవడం ఖాయం. జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ మొరబెట్టుకోవాల్సిన చోటనే మనకి ఇబ్బంది. మరి ఇప్పటికే జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ మీద అనేక రకమైనటువంటి అపవాదులు చేస్తూనే ఉన్నాయి. ఈవెందో సుప్రీంకోర్టు మీద కూడా అపవాదులు వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళకి బెయిల్ ఎలా ఇచ్చారనే విషయంలో చర్చలు బాగా జరుగుతున్నాయి. మరి ఆ జ్యుడిషియరీ ఉన్నటువంటి వ్యక్తులే చర్చకు దారితీసే అవకాశం ఉంది. మరి అది ఎటువంటి దారితీస్తుందో అర్థం కావట్లేదు. కాబట్టి ఏదేమైనా సరే వాళ్ళు కూడా లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారుల క్రీడకు నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణస కర్మాగారంలో ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపలతో జాగ్రత్తగా ఉండండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలో నష్టాలు, ఎల్ఐసి, మెడికల్ గృహ నష్టాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అవమానాలు, నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి కష్టకాలం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ప్రయాణ నష్టం, సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకండి. మరి ఈ రోజంతా కూడా ఏం చేయాలి? భగవంతుని ఆరాధన మాత్రమే చేయండి. ఆయా మతానుసారంగా, నీకే మతం అయితే ఆ మతం, నేను నీ మతం గురించి ఎక్కువ మాట్లాడు, నా మతం గొప్పదని స్పష్టంగా చెప్తాను, నా మతం మాత్రమే గొప్పదని చెప్తాను, దానికి నేను భయపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఎవరి మతానుసారంగా వారు వారి వారి దేవత ఆరాధన చేసుకో. అలాగే ఈ రాసినటువంటి వ్యక్తులు లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువగా మీరు ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయడం, మొక్కులు ఏమైనా తీర్చుకునే ప్రయత్నం చేయడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. వీరికి ఉదయం 7:10 నుంచి 8 గంటల వరకు, అలాగే 11:05 నుంచి 12:34 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 6, 8 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
ధనుసు రాశి వారికి అదృష్ట యోగము, చాలా మంచి అదృష్ట యోగం ఉంది, ధనయోగం ఉంది, విద్యా లాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, శుభవార్తా శ్రవణం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యముల అభివృద్ధి, రైతందరికీ బ్రహ్మాండమైన పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కొత్త గృహాన్ని, స్థలాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, విదేశాల్లో కూడా అనుకూలవంతమైన విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, అలాగే అనుకూలమైనటువంటి ఆరోగ్యము, ధనయోగము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి, ఆర్థిక, ఆధ్యాత్మిక, కుటుంబ సంక్షేమ, సత్సంతాన ప్రాప్తి, వివాహ సంబంధ యోగ్యత పొందుకోగలిగేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఈ రోజున అత్యంత శుభయోగం ఉంది. ఎవరికి అంటే మకర రాశి వారికి. మీరు చేస్తున్నటువంటి పనిలో ప్రతిఫలం బ్రహ్మాండంగా ఉంటుంది. తీసుకున్న నిర్ణయాలు అత్యుత్తమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకుంటూ కళాకారుల క్రీడాకు అభివృద్ధి పొందుకోవడం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, కుటుంబ సౌఖ్యం, వివాహ సంబంధ యోగ్యత, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, construction, real estate, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, మినపగుళ్ళ పరిశ్రమలు వ్యాపార లాభాలు, రైతన్నలకి శుభయోగాలు, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చును, లాభం బలంగా కనబడుతోంది. తప్పకుండా అత్యుత్తమైనటువంటి శుభయోగాల పరంపర. మాట తీరుతూనే అందరినీ మీ వైపు తిప్పుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలత, కోర్టు వివాదాలు మీకు శుభకరంగా ఉంటున్నాయి. ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి మంచి ఆలోచన విధానం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, పెద్దలతో సంయమనం, అందరితో ఆనందయోగం, కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా మార్చుకోవడం, భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత, యజ్ఞయాగాది క్రతువులు, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకునే అవకాశం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, విదేశాలు కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం శుభకరంగా కనబడుతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా మంచి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, మంచి పేరు ప్రతిష్టలు పొందుకుంటారు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, share market speculation, communities, crypto currency ఇలా అనేక రకాల విషయంలో అనుకూలతలు, నూతన వస్తువాహన సౌలభ్యం, గృహయోగాన్ని పొందుకోవడం, ఇలా అన్ని రకాల ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వెంటనే వీళ్ళు కూడా కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అంటే నెగిటివ్ కామెంట్. బాగున్నప్పుడు మాత్రం సంతోషం గురుగారు మంచి వాళ్ళు చెప్పారని చెప్పట్లేదు. అఫ్కోర్స్ చాలామంది చెప్తున్నాను అనుకోండి, కొద్దిమంది మాత్రం నెగిటివ్ మాత్రం ఫోకస్ చేస్తారు. ఇప్పుడు చూడు మీనరాశి వారికి బాగాలేదా, ఎప్పుడు మీనరాశి వారికి దరిద్రం పట్టుకుందా, నీకు చెప్పడమే రాదు అనేటువంటి విషయాలు. నీకేం చేయడం వచ్చు, అసలు నీకు పని చేయడం వచ్చా, చదువుకోవడం వచ్చా, జ్యోతిష్య పరిజ్ఞానం నీకు ఏమైనా ఉందా? నెగిటివ్ చెప్పగానే ఆందోళన పడేటువంటి మనస్తత్వం మీకు కరెక్టేనా? ఎందుకంటే ఈరోజు ఈ రాశి వారికి వాహన ప్రమాదము, విద్యా నష్టము, తల్లి గారికి అనారోగ్య సూచన, పెట్టిన పెట్టుబడులు నష్టపోయే అవకాశం. అందుకే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల పెట్టుబడి పెట్టక. రెండవది, జ్యోతిష్య ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు 40 నుంచి 50, జన్మజాతక ఫలితాలు 90% ఉంటాయి. ఈ 40-50%తో ముడిపడినటువంటి మీకు మనోధైర్యాన్ని కలిగించడానికి లేదా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి కోసం ఈ వార ఫలితాలు కానీ, మాస ఫలితాలు కానీ, రోజువారీ ఫలితాలు చెప్తాను. కాంపిటీషన్ ఎక్కువైపోయింది. నేను 2016లో ఫస్ట్ టైం నేను జ్యోతిష్య ఫలితాలు డైలీ ఫలితాలు చెప్పేది దాదాపు నేను ఒక్కడే అనుకుంటా 2016లో. అంతకుముందు అందరూ ఉన్నారు కానీ వార ఫలితాలు చెప్పేవాళ్ళు, అందులో యూట్యూబ్లో చెప్పేటువంటి వ్యక్తులు కూడా తక్కువ మంది ఉండేది వార ఫలితాలు. బట్ నేను ఒక్కడిని మాత్రమే అప్పుడు 2016లో నుంచి ప్రారంభం చేసి ఈ రోజు వరకు ఏ రోజు కూడా ఆపకుండా చెప్తున్నటువంటి ప్రక్రియ. మధ్యలో నా ఛానల్ హ్యాక్ అయిపోయింది, అనేకమైన లక్షల రూపాయల నష్టం వచ్చింది. కొంతమంది దరిద్రపు వెధవలు నాకు సహాయం చేస్తూ నటించి నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారు. అయినా సరే ఎందుకు చెప్తున్నామంటే నిరంతరం దీని మీద పరిశోధన, దానికోసం చెప్తున్నాం మేము. మీరు జాగ్రత్త పడడానికి, ఆనందపడడానికి, అంటే బాగున్నప్పుడు ఆనందపడుతూ మీ కార్యాన్ని ముందు తీసుకెళ్ళండి, బాగులేనప్పుడు జాగ్రత్త పడుతున్న విషయాన్ని ఇది గుర్తించే ప్రయత్నం చేసుకోవాలి మీరు. ఏదేమైనా రాశి వారికి ఈరోజు అనేక రకాల ఆర్థిక నష్టాలు, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, ఉద్యోగంలో కాస్త ఇబ్బంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ప్రోత్సాహం చేత, ప్రోద్బలం చేత లంచగొండలుగా మారే అవకాశం, అనవసరమైన ప్రేమ కలాపాలు, అక్రమ సంబంధాలు, అన్యస్త్రీ అన్యపురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, కుటుంబ సభ్యులతో విరోధాలు, ఆస్తి పంపకాల అసమానతలు మానేయండి. వాళ్ళ ఒక్కరోజు మౌనంగా ఉండండి, రేపటి రోజు పెట్టుకోండి. రేపు ఆదివారం హాయిగా తప్పకుండా కూర్చొని మాట్లాడుకోండి. ఆస్తి పంపకాల్లో ఇబ్బందులు జరిగే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన నష్టాన్ని పొందుకునే అవకాశం. పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కానీ చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. రైతన్నులు కూడా మోసపోయే అవకాశాలు, నకిలీ విత్తనాల బెడద. దయచేసి సేంద్రియ ఎరువు వాడమని మరీ మరీ చెప్తున్నా నేను, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టాలు. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మద్యపాన సేవలు చేయకండి, లంచాలు పుచ్చుకోకండి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినండి, అనుకూలవంతంగా ఉంటుంది. బెట్టింగ్లకి, జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు అనవసర ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ అప్రమత్తంగా ఉండడం, విదేశీ ప్రయాణం చేయకపోవడం మంచిది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. తప్పకుండా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం 5 నుంచి 13 అధ్యాయాలు, సారీ 7 నుంచి 13 అధ్యాయాలు చదవండి. అలాగే వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని లక్ష్మీ నృసింహస్వామి స్తోత్రం, అలాగే పాలు పెరుగు దానంగా ఇవ్వడం, అలాగే మీరు బుధగ్రహానికి అష్టోత్తరం చదువుకోవడం కూడా మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది ఈ సమయంలో. అలాగే సాయంకాలం కూడా 5:05 నుంచి 6:15 మధ్య కాలంలో కూడా శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించి మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.